రావాలా భజన పాట మీకు ధన్యవాదాలు. కీర్తించరావేలా పార్వతి పరమేశ్వరుని వేళ, ఓ కీర్తించరావేలా పార్వతి పరమేశ్వరుని వేళ, ఓ కీర్తించరావేలా. బోధించు నోయి నీకా దైవత్వము, ఛేదించు నీలోని అంధత్వము, అందించు పరలోక సామ్రాజ్యము, అందించు పరలోక సామ్రాజ్యము, నీ బంధాలు విడకున్న సుదుర్లభం. కీర్తించరావేలా పార్వతి పరమేశ్వరుని వేళ, కీర్తించరావేలా. వరమీయననుకోకు భగవానుడు, తొలగించు నీలోని దుర్గుణములు. స్థిరవాసమా ఆ శ్రీశైలమా, స్థిరవాసమా ఆ శ్రీశైలమా, ఆ మల్లేశ్వరుని సన్నిధికి చేరుమా. కీర్తించరావేలా పార్వతి పరమేశ్వరుని వేళ, ఓ కీర్తించరావేలా. ఓంకార రూపుండు భగవంతుడు, ఈ జగమంతా పాలించు సర్వేశుడు. మొకమాట పడనేల భజించుమా, మొకమాట పడనేల భజించుమా, శంభు మహాదేవ నామంబును, శివ శంభు మహాదేవ నామంబును. కీర్తించరావేలా పార్వతి పరమేశ్వరుని వేళ, ఓ కీర్తించరావేలా.